హాయ్ అండి, ఈరోజు వచ్చి టమాటా కోడిగుడ్డు కూర వండుకుంటున్నా, సరేనా? ఇంకెందుకు ఆలస్యం, కూరగాయలు కోసుకుని వండుకుందాం రండి, చూద్దురు కానీ. చూడండి, టమాటాలు ముందుగా కడుక్కుందాం. ఆల్రెడీ ఇందాక కడిగానండి ఒకసారి బకెట్ వేసి, ఇప్పుడు మళ్ళీ కడుతున్నాగా. ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కూడా కడుగుతున్నాను, కొత్తిమీర కూడా. టమాటాలు కోసుకుందాం. చూడండి, ఉల్లిగడ్డ కూడా కోసుకుందాం, పచ్చిమిర్చి కోసుకుందాం. చూడండి, కొత్తిమీర ఫ్రెష్గా బాగుంది కదా, కొత్తిమీర కూడా కోసుకుందాం. కడాయి వేడెక్కింది, కొంచెం నూనె తీసుకుందాం. జీలకర్ర ఆవాలు తీసుకుంటున్నా. ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు. చూడండి, ఇట్లా మంచిగా కలిపేసుకోవాలి. చూడండి, మంచిగా ఉల్లిగడ్డ గోల్డ్ కలర్ వచ్చింది కదా. కరివేపాకు, కొంచెం కొత్తిమీర. ఇప్పుడు పసుపు కూడా తీసుకున్నాను. అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచిగా కలుపుకోవాలి. పచ్చివాసన పోయేలా మగ్గింది మంచిగా అల్లం వెల్లిపాయ. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు వేసుకుంటేనే టమాటా తొందరగా మగ్గుతుంది. ఇప్పుడు కారం తీసుకుందాం. టమాటాలకు సరిపోని తీసుకుందాం. సరిపోతుందండి. కొంచెం వాటర్ తీసుకుందాం. టమాటా కూర కదా, కోడిగుడ్లు కొట్టేస్తే మంచిగా ఉడకడానికి కావాలి. సరిపోతుంది. చూడండి, ధనియాలు వేయించాను ఇప్పుడే, మసాలాకి మంచి ఫ్రెష్గా పడదామని. గరం మసాలా ఇప్పుడే వేసుకుంటున్నా ఫ్రెండ్, తర్వాత కోడిగుడ్లు కొట్టేశాక మంచిగా పట్టుకుంటుంది. గుడ్లు కొట్టేసుకుందాం.
చూడండి, గుడ్లు కొట్టేస్తున్నా. 3 గుడ్లు కొట్టేసుకున్నాను. ఇట్లా కొట్టేసుకున్న తర్వాతకి మూత పెట్టుకోవాలి. చూడండి, చిన్నగా కలుపుకుందాం ఇట్లా. చూడండి, కోడిగుడ్ల కూర రెడీ అయిపోయిందండి. కొత్తిమీర వేసుకుంటున్నాం. దించేసుకోవడమే, ఇక ఏం లేదు ఇక.